దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పునరుద్ధానపు ఆరాధనలో నీవు నేను మనమందరం కూడా ఆదివారము అనంటేనే ఈరోజు దేవునికి ఇచ్చే రోజు. ఇది దేవునికి ఇచ్చే రోజు. ఇది పునరుద్ధానపు ఆరాధన. దేవుడు తిరిగి లేచినటువంటి ఆ ఆదివారాన్ని మనం ఆరాధన దినంగా దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాం, దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం ఏమి ఇచ్చాము అనంటే స్తుతులను దేవునికి ఇచ్చాం, దేవునికి మహిమను చెల్లించాం, దేవునికి ఘనతను చెల్లించాం. కాబట్టి దేవునికి ఇవ్వడానికి ఇది గొప్ప తరుణం, గొప్ప సమయం. మనము ఇచ్చి పుచ్చుకునేటువంటి వారం అయి ఉండాలి. మనం ఇచ్చేది శ్రేష్టమైనది అయినప్పుడు తిరిగి పొందుకునేది కూడా శ్రేష్టమైనది అయి ఉంటుంది. మనం కేజీ బియ్యం ఇచ్చి 10 కేజీలు బియ్యం ఆశిస్తే కుదురుతుందా? ఎందుకు? మనం ఇచ్చింది కేజీయే, మళ్ళీ తిరిగి ఏమొస్తుంది? కేజీయే వస్తుంది. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం మనస్ఫూర్తిగా మనకున్నటువంటి పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి దేవుని మీద దృష్టి పెట్టి దేవునికి చెల్లించాల్సినటువంటి వాటిని చక్కగా చెల్లించగలిగితే, దేవునికి ఇవ్వాల్సినటువంటి వాటిని చక్కగా ఇవ్వగలిగితే, ఎప్పుడు తీసుకోవడం మాత్రమే కాదు, ఇవ్వడం కూడా నేర్చుకోవాలి మనం. దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వాలి. కాబట్టి ఈ ఆరాధనలో దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాట, ఆరాధన అనంటేనే దేవునికి చెల్లించేది. అది నువ్వు పాట ద్వారా ఆయన స్తుతిస్తావో, లేకపోతే మాట ద్వారా ఆయన స్తుతిస్తావో, దేని ద్వారా ఆయన ఘనపరచాలని నువ్వు ఆశిస్తావో, ఈ ఆరాధన దేవుని ఘనపరచడానికి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మనం ఇవ్వాల్సింది ఇవ్వగలిగినప్పుడు తప్పక దేవుని నుండి రావాల్సినవి కూడా తప్పక రాగలుగుతాయి. ఒకవేళ ఇది పునరుద్ధానపు ఆరాధన అన్న విషయాన్ని నువ్వు గ్రహించి నీకున్న పనులన్నిటినీ, నీకున్నటువంటి విలువైనటువంటి సమయం అంతటినీ, నీకున్నటువంటి పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి ఇదిగో ఇది దేవుని సమయం అని కనుక దేవునికి ఇవ్వగలిగితే దేవుడు కూడా నీకు ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవుడు ఇస్తాడు. నాకు కుదరదయ్యా నీకు ఇవ్వడానికి, ఏదన్నా నీకు వీలుంటే వచ్చి నువ్వే వచ్చి నా దగ్గరికి వచ్చి ఇచ్చిపో అని ఒకవేళ మన మనసులో ఉంటే దాని వలన నిష్ప్రయోజనకరమైంది.
కాబట్టి దేవుని మాట ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుని పోయే ముందు, ఈ పునరుద్ధానపు ఆరాధన చాలా విలువైనది. నువ్వు దేవునికి ఇచ్చేటువంటి సమయం, దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన దేవునికి ఇవ్వడానికి నువ్వు గనక నీ మనస్సు నిలుపుకోగలిగితే, దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. మొదటి పేతురు రాసిన పత్రిక, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, ఆ విశ్వసింపని వారికైతే మా ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించితిరో అదే మూలకు తలరాయి ఆయను. చాలండి, వాక్యంలో రాయబడిన మాట, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. కాబట్టి విలువైనటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నాం, ఊరకని వెళ్తామా? మొన్న ఈ మధ్య మన కాలనీలో కూడా ఉన్న సమస్యను బట్టి పెద్దలందరం కలిసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం. మంత్రి గారిని కలవటానికి వెళ్ళేటప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే, ఒట్టిగా పోతే ఏమాత్రం కూడా మనకి విలువ ఉండదు మన మాటకి, కాబట్టి ఏదో ఒకటి తీసుకుని వెళ్దాం. ఏం తీసుకెళ్దామని చెప్పనంటే ఒక పుష్పగుచ్చం, ఒక దండ, రెండోది ఒక శాలువా తీసుకుని వెళ్ళాం. వెళ్ళి ఆయనకి కప్పి అవి చేతికి ఇవ్వగానే సంతోషించాడు ఆయన, ఆనందించాడు. అంటే విలువైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమనుకున్నాం? ఏదో ఒకటి తీసుకుని వెళ్ళకపోతే బాగుండదు. ఏదైనా ఒక చుట్టాలు వస్తున్నారు, ఊరకనే ఒట్టి చేతులతో వస్తారా? జ్ఞానం తెలిసిన వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా? ఏదో ఒకటి, ఒక పండో ఒక ఏదో వారికి దోచింది తీసుకుని వెళ్ళి ఆ కుటుంబంలో వారిని పలకరించడానికి వెళ్తా. ఏదైనా ఒక హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులను పలకరించాలనుకోండి, లేదా ఏదైనా ఒక కుటుంబాన్ని మనం గనక ప్రేమించి అక్కడికి వెళ్ళాలనుకోండి, ఏం చేస్తాం? ఏదో ఒకటి తీసుకుని వెళ్తాం. ఒట్టిగామే వెళితే అది వారికి సంతృప్తినివ్వదు. పై మాటకి ఏమంటారు, ఎన్ని ఎందుకు ఇప్పుడు తీసుకురావటం మా అని చెప్పని అంటారు. కానీ మనం చేయాల్సింది మనం చేయాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్న మాట ఏమిటంటే, ఆయనకున్న గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోవాలి, ఆయనకున్నటువంటి మంచితనాన్ని నువ్వు తెలుసుకోవాలి, ఆయన ఎలాంటి వాడో నువ్వు తెలుసుకోగలిగితే ఆయనకి ఇవ్వాల్సినటువంటి రీతిలో నువ్వు ఆయనకి ఇవ్వగలుగుతావు, ఆయన్ని గొప్ప చేయాల్సినటువంటి రీతిలో గొప్ప చేయగలుగుతావు, ఆయన గణపరచాల్సిన రీతిలో గణపరచగలుగుతావు.
ఎరిసి మరిసినట్టుగా ఉండం. అప్పుడు ఆయన గురించి తెలియకపోతే అట్లాగే ఉంటుంది మన పరిస్థితి, తెలిసి తెలియనట్టుగా ఉంటాం. ఆయన గురించి తెలుసుకున్నటువంటి వారమైతే తప్పక ఆయనను ఘనపరచగలుగుతాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, అపోస్తలుడైనటువంటి పేతురు గారు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, ఆయన అమూల్యమైనటువంటి వాడు. అమూల్యమైనది అంటే ఇక అది ఎక్కడ కూడా దొరకదు అని అర్థం. ఆయన అమూల్యమైనటువంటి వాడు, ఆయన ప్రత్యేకింపబడినటువంటి గొప్ప దేవుడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన గురించి రాయబడిన మాటను మనం ఆలోచన చేస్తే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం, ఆయన పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన గొప్పతనాన్ని దేవుని యొక్క వాక్యము ద్వారా ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం గ్రహించగలిగితే, భక్తుడైన పేతురు అంటున్నాడు, ఆయన అమూల్యమైన వాడు. ఎవరికి అమూల్యమైన వాడు? నమ్మని వ్యక్తులకు కాదు, నమ్మిన వ్యక్తులకు మాత్రమే. ఆయన అమూల్యమైనటువంటి వాడు. ఆయన గురించి మనం తెలుసుకుంటే ఆయనలో ఉన్నటువంటి మరొక క్వాలిటీ ఏమిటంటే ఆయన ప్రత్యేకము కలిగినటువంటి వాడంట. వేటిలో ప్రత్యేకం కలిగిన వాడు? ఆయన పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడంట. పాపములో చేరినటువంటి వ్యక్తి కాడు. ఆయన జన్మతః పరిశుద్ధుడైన దేవుడు. పరిశుద్ధుడుగానే ఆయన మరియ గర్భాన జన్మించినటువంటి దేవుడు, పరిశుద్ధుడుగానే ఈ భూమి మీద బ్రతికినటువంటి వాడు, పరిశుద్ధుడుగానే 33.5 సంవత్సరములు దేవుని యొక్క పనిలో కొనసాగినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాయబడిన మాట ఏమిటంటే ఆయన ప్రత్యేకమైన వాడు. పేతురు గారు అంటాడు, ఆయన అమూల్యమైన వాడు అని అంటున్నాడండి. కాబట్టి కీర్తన భాగంలో ఒక మాట ఆలోచన చేయగలిగితే 57వ కీర్తన 2వ వచనము, భక్తుడైన దావీదు పలుకుతున్న మాట, ఎలాంటి వాడంటేనా? మహోన్నతుడైన దేవుడు అంటేనా.
ఆయన కార్యాన్ని సఫలపరచగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. మహోన్నతుడు అని రాయబడింది ఆయన గురించి. ఉన్న నామముల కంటే గొప్ప నామము కలిగిన వాడు, ఉన్న మనుషుల కంటే ఉన్నతుడైన వాడు ఆయన, గొప్పవాడు ఆయన. ఆయన ఉన్నటువంటి ఆ నామమును బట్టి భక్తుడు అంటాడు, ఆయన మహోన్నతుడు అంటున్నాడు. 92వ కీర్తనలో రాయబడిన మాట 5వ వచనంలో, 92వ కీర్తన మొదటి వచనంలో, యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా. అదండి, ఎందుకైనా స్తుతించాలి అంటే ఆయన మహోన్నతుడైన దేవుడు, ఆయన మిక్కిలి హెచ్చైన దేవుడు, ఆయన పాపంలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు, ఆయన నిర్దోషి అయిన దేవుడు, ఆయన పవిత్రుడైన దేవుడు, ఆయన ప్రత్యేకముగా ఉన్న దేవుడు, ఆయన అమూల్యమైన దేవుడు. కాబట్టి ఆయనకి ఇవ్వాల్సిన ఘనత విషయమై నీవు నేను కూడా ఆలోచించబద్ధులమై ఉన్నాం. ఓరకనే ఆషామాషిగా ఏదో ఆయనకి చెల్లించేటువంటి మహిమ విషయంలో, ఆయనకి ఇచ్చేటువంటి స్తుతుల విషయంలో, ఆయనకి ఇచ్చేటువంటి ఘనత విషయంలో మనం ఆదమరిచిన వారమైతే మనం అవివేకులం అయిపోతాం. మనం అవగాహన లేని వ్యక్తులముగా ఆయన దృష్టిలో కనబడతాం. చాలాసార్లు కొంచెం ఘనత కలిగినటువంటి మనుషులు మన ఇంటికి వచ్చినప్పుడు పట్టించుకోకుండా ఉన్నాం అనుకోండి, వీళ్ళకి అసలుకి విలువలే తెలియదు అని అంటారు. బయటికి వెళ్ళిన తర్వాత కనీసం కూర్చోడానికి కుర్చీ ఇచ్చారా, తాగడానికి మంచినీళ్ళు ఇచ్చారా, అయ్యా ఎట్టున్నారని పలకరించారా? ఏవి మినిమం సెన్స్ ఏంటంటే, మినిమం మనిషి కోరుకునేటువంటి గౌరవాలు ఏంటంటే, ఇంటికి వచ్చినటువంటి మనిషిని ముందు కూర్చోమనడం, రెండోది మంచినీళ్ళు ఇవ్వడం, మూడోది ఎలా ఉన్నారో పలకరించడం, ఆ తర్వాత మిగతా విషయాలు. ఈ మూడింటిని ఎవరైతే అనుసరిస్తారో వీరు అవగాహన కలిగి ముందుకు కొనసాగుతున్నారన్న సత్యాన్ని వారు తెలుసుకోగలుగుతారు. ఇవి గనక లేవనుకోండి, ఈ మూల పాఠాలే లేవనుకోండి, ఇక రెండోసారి అడుగు కూడా బెటర్ ఆ ఇంటికాడికి. ఇలువలు లేని మనుషుల దగ్గరికి పొద్దుగులు వస్తారా? ఎందుకు వస్తారు? ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఆయన ఘనపరచదగినటువంటి గొప్ప నామం అది. ఆయన మహోన్నతుడని కీర్తనకారుడు అంటా ఉన్నాడు. ఇదిగో ఆయన అమూల్యమైన వాడని భక్తుడైన పేతురు అంటా ఉన్నాడు. ఈయన పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాటను మనం ఆధారం చేసుకుని ఆలోచిస్తూ ఉండగా, ఈ ఉదయకాల సమయంలో ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి భక్తులు, ఆయన మంచితనాన్ని తెలుసుకున్నటువంటి భక్తులు, ఆయన ఎలాంటి వాడో తెలుసుకున్నటువంటి భక్తులు ఆయన ఘనపరిచినటువంటి రీతి, ఆయన స్తుతించినటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేయగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఆది కాండము 4వ అధ్యాయము 8వ వచనం. ఆది కాండము 4వ అధ్యాయము 8వ వచనం. 4వ అధ్యాయము 4వ వచనం. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. హేబేలు యెహోవా హేబేలును అతనిని అర్పణను లక్ష్య పెట్టెను. చాలండి. ఏం చేశాడంట ఆయన? లక్ష్య పెట్టాడంట. హేబేలు దేవునికి ఏదో ఇవ్వాలని ఆశపడ్డాడు. ఆ ఇచ్చేదేదో శ్రేష్టమైనది ఇవ్వాలని ఆశపడ్డాడు. తనకున్నదే, లేనిది కాదు, తనకున్నదే. తన మందలో తొలుచూలు పుట్టిన వాటినంట. ఎక్కడో లేని వాటిని గొంతెమ్మ కోరికలను దేవుడు కోరడం లేదు. ఉన్న వాటిలోనే నీకు ఏదుందో, నువ్వు ఏది కలిగి ఉన్నావో. సారెపతు విధవరాలట, ఇదిగో ఒక్క అప్పానికి కావాల్సిన పిండి మాత్రమే ఆమె దగ్గర ఉందంట. మరి సేవకుడు కోరింది ఏంటి? ఆ ఉన్న ఒక్కదానిలో నాకు కొంచెం ఏం చెప్పను అంటున్నాడు. అంటే పరిస్థితిని అన్నిటిని కూడా దేవునికి అన్నీ తెలుసు. ఇవ్వాలని ఉంది కానీ నాకు లేదయ్యా. లేనిది నిన్ను ఎందుకు అడుగుతున్నాడు దేవుడు? ఉన్న దాంట్లోనే. ఒక తల్లి కానుకలు వేసేటువంటి సమయంలో మూలన కూర్చొని ఆమె ప్రార్థన అయిపోయిన తర్వాత అంట తన చెంగులో ఉన్నటువంటి 2 కాసులు ఉన్నాయంట. 2 కాసులు. ఇక ఆ దినానికి కావాల్సినటువంటి ధనము మాత్రమే ఆమె దగ్గర ఉంది. ఇక అంతకుమించి ఆమె దగ్గర లేదు. ఆమె ఏమనుకుందో ఏమో కానీ ఆ 2 కాసులు తీసుకొచ్చి కానుకలు పెట్టి దగ్గర వేస్తే ఆయన అక్కడే కూర్చున్నాడంట. ఎవరు? నీవు నేను ఆరాధిస్తున్నటువంటి గొప్ప దేవుడు. బైబిల్లో రాయబడిన మాట అది. ఆయన కానుకలు పెట్టే దగ్గర కూర్చుని చూస్తూ ఉన్నాడంట. ఆ వేసిన 2 కాసులు గల్లు మని అంట. మిగతా వాళ్ళు వేసిన శబ్దాలు కూడా రాలే. అంటే శబ్దం రాలేదని అంటే ఏంది? కట్టలు కట్టలు తీసుకొచ్చేసా. కానీ ఆమె దగ్గరున్నదే తీసుకొచ్చేసా. దాచిపెట్టుకొని కాదు. అననీయ సప్పీరాలాగా సగం దాచిపెట్టుకొని ఇది నా దగ్గర ఉందంతే అని కప్పిపుచ్చే మాట వలన నష్టం కలిగింది వాళ్ళకి. అది కాదు దేవుడు అంటుంది. ఏమని? ఉన్న దాంట్లోనే నీకు ఎంత ఉందో ఆ ఉన్న దాంట్లోనే నువ్వు ఇచ్చే విషయంలో, నువ్వు పని చేసే విషయంలో, నువ్వు శ్రద్ధ చూపే విషయంలో, నీకున్నటువంటి శక్తి కొలది నువ్వు చేసే పనిని బట్టి దేవుడు తన ఘనత, తన మహిమను నీ ద్వారా పొందాలని కోరుకుంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే కయీను హేబెలు అనబడేటువంటి ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి ఏమో గొర్రెలను కాసే వ్యక్తి, మరొక వ్యక్తి ఏమో సేద్యపరిచి పంటను పండించేటువంటి వ్యక్తి. ఇద్దరు వృత్తులు వేరు, ఇద్దరు పనులు వేరు. ఇదిగో తన దగ్గర ఉన్నటువంటి తన మందలో తొలుచూలు పుట్టినటువంటి వాటిలో ఇంకా శ్రేష్టమైనది తీసుకొచ్చి హేబెలు వాళ్ళని ఆశపడ్డాడు. అంటే ఈ విధంగా దేవుని ఘనపరచాలనుకున్నాడు, ఈ విధంగా దేవుని ఆరాధించాలనుకున్నాడు, ఈ విధంగా దేవుని స్తుతించాలనుకున్నాడు. తను ఇచ్చే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో ఆయన అమూల్యమైన వాడని గుర్తెరిగాడు. ఆయన పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, పాపుల చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని గుర్తెరిగినటువంటి హేబేలు, ఆయన మహోన్నతుడని గుర్తెరిగినటువంటి హేబేలు, ఇదిగో ఆయన ఘనతకు తక్కువ కాకుండా తనకున్న దాంట్లోనే శ్రేష్టమైనది ఇచ్చి ఆయన ఘనపరచాలనుకున్నాడు. మొత్తానికి ఇచ్చాడు. చూసినటువంటి దేవుడు కటాక్షించి ఏం చేశాడు? దాన్ని స్వీకరించాడంట. యెహోవా హేబెలును అతని అర్పణను అంగీకరించాడంట. అర్పణ మాత్రమే తీసుకుని హేబెలును విడిచిపెట్టలేదు. ఆయన అంటాడు, హేబెలును అంగీకరించాడంట, హేబెలు అర్పణను కూడా ఆ హృదయాన్ని బట్టి, ఆ మంచి మనసును బట్టి, ఇచ్చే విషయంలో తనకున్న ఉన్నతమైన ఆలోచనను బట్టి దేవుడు అర్పణను అంగీకరించాడు, ఆ మనిషిని కూడా అంగీకరించాడంట. మరొక వ్యక్తి అంటాడు, ఏమంటాడు? కయీనును అతనిని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి తన ముఖము చిన్నబుచ్చుకొనగా, మిక్కిలి కోపం వచ్చిందంట, మిక్కిలి చిన్నబుచ్చుకున్నాడంట ముఖాన్ని. ఎందుకు చిన్నబుచ్చుకున్నాడు? ఆయన చేసిన పని ఏంటి? 3వ వచనంలో, కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో, ఆ మాటలు ఏమని రాయబడింది? కొంత ఆ కొంత అనేదాన్ని కొంచెము అని అనుకోండి. ఏమంటాడు? తన పొలము పంటలో కొంచెము యెహోవాకు అర్పణగా తెచ్చాడంట. ఏమని రాయబడింది అక్కడ? కొంచెము. హేబెలు గురించి రాయబడిన మాట ఏమిటంటే శ్రేష్టమైనది అని రాయబడింది. ఈ రెండు మాటలు ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, కొంచెము అనేది దేవుణ్ణి కనపరచలేకపోయింది, కొంచెం అనేది దేవుని హెచ్చించలేకపోయింది. ఆయన రెండు కాసులు కూడా అంగీకరించాడు. ఆయన తారతమ్యం లేనోడు కాదు. భేద విధవరాల దగ్గర ఇదిగో ఒక్కప్పని అంగీకరించినాడు దేవుడు. ఆ ఒక్కప్పని బట్టే తన కరువు కాలమంతలో సమృద్ధినిచ్చిన వాడు ఆయన. ఇదిగో దేవుని మందిరంలో కానుక రెండు కాసులు వేసినప్పుడు తల్లిని అంగీకరించాడు ఆయన, ఆమె మనసును బట్టి. లేని వాటిని ఆయన కోరుకోవడం లేదు. ఇచ్చే విషయంలో, చేసే విషయంలో మనసును దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఉన్న దాంట్లో హేబెలు అంటాడు శ్రేష్టమైనది ఇవ్వాలయ్యా అని అంటున్నాడు. ఉన్న దాంట్లోనే కయ్యూని అంటాడు, ఇదిగో కొంచెం దేవునికి ఇద్దాం, కొంచెం. ఆ మాట దేవుడు అంగీకరించలేకపోయాడు. తెచ్చాడు కానీ అర్పణ అంగీకరించలే. ఇక ముఖం చిన్నపుచ్చుకుని ఏం ప్రయోజనం? చేసిన పని బాగుంటే దేవుడు అంటాడు, నువ్వు తలెత్తుకోవా, నువ్వు చేసిన పని సత్క్రియ కాదు, అది క్రమమైనటువంటి పని కాదు. నువ్వు అక్రమం పని చేసి దేవా దీవెనలన్నీ నాకు రావాలయ్యా అని చెప్పనంటే, సమస్తమును గమనించేటువంటి దేవుడు, నిన్ను నన్ను పరిశీలన చేసేటువంటి దేవుడు, తన ద్వారా వచ్చేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు. ఇందాక నేను చెప్పినట్లుగా మనం ఇది ఎరిగి ఉంటే తప్పక ఇది కూడా పొందగలుగుతాం. ఇది లేదు, ఇది లేదు, ఏదో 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 కాలం గడిచిపోద్ది. సుస్పష్టంగా ఆయన తెలియపరుస్తున్న మాట, హేబెలు శ్రేష్టమైనది. తన మనసే ఒక గొప్పగా ఆలోచన చేస్తున్నాడు. అయ్యో ఆయన మహోన్నతుడు కదా, ఆయన గొప్పవాడు కదా, ఆయన ప్రత్యేకము కలిగిన వాడు కదా, ఆయన అమూల్యమైన వాడు కదా, కాబట్టి అలాంటి గొప్ప దేవునికి నా దగ్గర ఉన్న దాంట్లోనే శ్రేష్టమైనది ఇవ్వాలి. చుట్టాలు వచ్చారనుకోండి, మనం కప్పుకునే దుప్పట్లు ఇస్తామా? ఏం చేస్తాం? వెంటనే దాచిపెట్టిన దుప్పట్లు ఉంటాయి, ఒక నాలుగో రెండో మొత్తానికి ఎదలగొట్టి ముందు వాటిని పరుస్తాం. అంటే వారికి ఇచ్చే విలువ విలువ. మనకున్న దాంట్లోనే మనం చేసేటువంటి ఆ పనే ఎదుటి వ్యక్తులు సంతోషించగలిగితే, నీవు నేను మనలను సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు నీ పనిని గమనించకుండా ఎలా ఉండగలుగుతాడు?
హేబేలును ఆయన అర్పణను దేవుడు అంగీకరించాడు. కయీను అర్పణను దేవుడు అంగీకరించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆరాధన అనగా దేవునికి ఇచ్చేది, దేవునికి చెల్లించేది. ఏమిచ్చి చెల్లిస్తా ఉన్నావు ఆయన్ని? ఇదిగో నీకున్నటువంటి పనులన్నింటినీ పక్కన పెట్టుకొని దేవునికి సమయాన్ని ఇస్తున్నావా? ఇదిగో నీకున్నటువంటి వాటన్నిటిలో ఉండి నీకున్నటువంటి శక్తిని ఇంటి కోసం ఎంతైనా పని చేస్తాం. మందిరంలో అమ్మా కాసేపు ఇదిగో ఆ గడ్డి పీకుదామంటే, లేకపోతే మందిరాన్ని కాసేపు ఊడుద్దామంటే, అదే కనుక రమ్మన్నారు అనుకోండి, పాస్టర్ గారు తొందరగా ఎప్పుడు ముగిస్తారు, పని టైం అవుతుంది. అంటే నేను చెప్పే మాట ఏంటనంటే, మన దేవునికి ఇచ్చేది శ్రేష్టమైనది అయి ఉండాలి. ఏదో అదరాబదరాగా ఆషామాషిగా ఎంతో కొంత ఎలాగోలాగా ఈ మాటలు దేవుని దగ్గర నీవు నేను ఆయన ద్వారా పొందేటువంటి మేలులకు అవి ఉపయోగపడవు. అది నీ జీవితంలో ఉపయోగకరంగా ఉండాలి అంటే కయీను ఆలోచించినట్లుగా ఆలోచించాలి. ఇదిగో దేవునికి శ్రేష్టమైనది ఇవ్వాలండి, శ్రేష్టమైనది ఇవ్వాలి. నీ బలాన్ని ఇస్తావా, నీ సమయాన్ని ఇస్తావా, నీకున్న ధనాన్ని ఇస్తావా, నీకున్న సంపదని ఇస్తావా? ఏది నువ్వు దేవుణ్ణి ఘనపరచాలని నువ్వు ఇష్టపడతా ఉన్నావో, నీకున్నదే ఉన్నదే, లేనిది కాదు, ఉన్నదే. నువ్వు కొంచెం వాటిలో నమ్మకంగా ఉంటే ఆయన గొప్ప వాటిని అనుగ్రహిస్తాడంట, గొప్ప వాటిని అనుగ్రహిస్తాడు. కాబట్టి భక్తుడు హేబెలు.